హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎండుమిర్చి మునగాకు కారపొడి చేసుకున్నాం. మునగాకంతా ఇట్లా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాం. చక్కగా పుల్లలంతా తీసేసి క్లీన్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు ఇవి కారపొడి చేసుకుందామండి. ఓకేనండి, ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టేసుకుందాం. స్టవ్ పైన కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు అది వీటెక్కనిద్దామండి. ఇప్పుడు ఎండుమిర్చి వేసేసుకుందామండి కళాయిలో. కళాయి ఇట్లా ఎలడుపుగా ఉండాలి. కళాయి అట్లా ఎలడుపుగా ఉంటేనే మంచిగా ఆకు కానీ ఇవి కానీ ఏగుతాయండి. ఓకేనండి, పొయ్యి అయితే సిమ్ములో పెట్టేసుకున్నాం. మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మిరగాయలన్నీ ఎమ్మట తీసేసుకుందామండి. ఇక
ఇది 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 అందుకని పెట్టలే అభ్యంతరం.
అదే ఈ విధంగా ఫ్రై చేసుకుని మిరపకాయలన్నీ ఇప్పుడు అదే కళాయిలో మునగాకు వేసేసుకుందామండి. ఓకే అండి, ఇప్పుడు ఇది ఇది కూడా మంచిగా బాగా ఆ పచ్చి అంతా పోయిందాక ఇక ఫ్రై చేసుకోవాలండి ఇది కూడా. ఓకే అండి, అలా ఫ్రై అవ్వాలి ఆకంతా. చాలా టైం పట్టిద్దండి ఆ పచ్చి అంతా పోయి చక్కగా బాగా ఫ్రై రావాలి. ఓకే అండి, ఇది ఈ విధంగా చూడండి మంచిగా ఫ్రై అయిపోయింది ఆకంతా. ఇంకా పచ్చి ఉంది కొంచెం. ఇప్పుడు ఈ దీనిలో మనం చిన్నగా పీసుల్లాగా తరిగి పెట్టుకున్నానండి. కొంచెం కొంచెంగా తుంచేసి చింతపండు ఇదిగోండి చిన్న చిన్న పీసులుగా ఇది ఇలా చేసుకుని తుంచేసి పెట్టుకుని అవి కూడా దీనితో పాటు అలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తంగా వేగే తలకి అది కూడా ఫ్రై అయిద్ది మంచిగా, తడి లేకుండా వచ్చిద్ది, పొడి పొడిలాడుతుంది అనమాట. అందుకని ఇలా దగ్గర పడిన తర్వాత వేసుకోవాలి. లోగడ నేను పెట్టాను మునగాకు కారం, దానిలో చింతపండు వేయలేదు, మామూలుగా వేసానండి. చింతపండు వేసుకుని చేసుకునేది ఇలా చేసుకోవాలి, అందుకని నీకు మళ్ళీ చూపిస్తున్నాను మీకు. ఓకేనండి, చింతపండు ఆకు చూశారు కదా, మంచిగా అట్లా ఫ్రై అయిపోయింది. ఇక ఇప్పుడు ఈ స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇంతవరకు అయిపోయింది. ఇప్పుడు దినుసులు ఫ్రై చేసుకుందాం. ఎందుకంటే నేనైతే ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. చూసారా మంచిగా ఎట్లా ఫ్రై అయిపోయిందో. చింతపండు అన్నీ మొత్తం పచ్చి లేకుండా ఇలా చేసుకోవాలి. నేను చింతపండు చేసేది ఇది చక్కగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి ఈ కారపొడి. అంతకుముందు నేను చింతపండు వేయకుండా పెట్టాను మీకు. ఇప్పుడు అదే బాండీలో మినపగుళ్ళు, కొన్ని పచ్చిపప్పులు వేసి కొంచెం ఫ్రై చేద్దామండి. మంట పెట్టేసేసి. ఓకేనండి, ఇప్పుడు ఈ ఫ్రై అయినాయి కదా, అలాగే ధనియాలు కూడా పోసేసుకుందాము. ధనియాలను కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి వీటితో పాటు. అలాగే నూగులండి, నూగులు కూడా పోసేసుకుందాం. తెల్ల నూగులు ఈ మొత్తంగా మంచిగా ఫ్రై అయ్యేలాగా చేసుకుందాము. ఓకేనండి, ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి నూగులు మొత్తం. ఇప్పుడు కొంత జీలకర్ర వేసేసుకుందాము సరిపడినంత. అవి కూడా కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇంకంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇలా కలరు ఇలా వచ్చేలాగా వేయించుకోవాలి మొత్తం పప్పులన్నీ. అంతకుముందు నేను వేసిన దాంట్లోనండి కారపొడిలో పుచ్చగింజలు, అవిసె గింజలు, గుమ్మడి గింజలు అవి కూడా వేసాను. పల్లీలు కూడా వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో చింతపండు అవి వేస్తున్నాం కాబట్టి అవి అవసరం లేదు, ఇక అవన్నీ లేకుండా ఇది పొడి అనమాట. ఇలా రెండు విధాలుగా కారపొడి చేసుకోవచ్చు. ఓకే అండి, ఇప్పుడు మిక్సీ జార్లో ఎండుమిర్చి వేసేసుకుందాం మనం. ఎండుమిర్చి అంతా జారాలాగా వేసేసుకొని అందులో రుచికి సరిపడినంత రాళ్ళు ఉప్పు వేసేసాను. ఇప్పుడు అవి మనం ఫ్రై చేసుకున్నాం కదా, దినుసులు కూడా వేసేసుకుందామండి. ఓకే అండి, ఇప్పుడు మనం దినుసులన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా పోసేసుకుందాము మొత్తం దాంట్లో. ఇప్పుడు మిర్చి పట్టేసుకుందాం ఇంకా మూత పెట్టేసి. ఓకే అండి, చూసారు కదా, ఈ విధంగా మెత్తగా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆకు కూడా వేసేసుకుందామండి. ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టేసుకుందాం. ఓకే అండి, ఒకసారి ఇప్పుడు మళ్ళీ వేసుకుందాము. ఒకసారి లైట్గా అట్లా పట్టిన తర్వాత ఈ చిన్నుల్లిపాయ రెబ్బలన్నీ కొన్ని ఎక్కువ వేసుకోవాలండి. అవన్నీ పోసేసుకుందాం. కొంచెం జీలకర్ర వేసుకుందాం, ఎందుకంటే ఇందాక వేసేసాను కదా, ఇప్పుడు అంతవరకు వేసుకుందాం సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టేసుకుందాం ఇక. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎలా మెదిగిపోయిందో. ఇలా వేసుకుని చాలు, మరీ మెత్తగా కూడా ఉండకూడదు. ఇలా బరక బరకగా ఇట్లా పట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకెంతేనండి, రెడీ అయిపోయింది ఆకైతే.
పొడి మొత్తం ఇలా వేసుకోవాలన్నమాట. ఆకు చూసారా పచ్చి లేకుండా చక్కగా బాగుంది. ఓకే అండి, ఓకే అండి, ఇంకింతే కారపొడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో వేసుకుని నెయ్యి వేసుకు తింటే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. ఈ విధంగా రెడీ చేసుకుని తినండి. మునగాకు అనేది రోజు మనం తినడం వల్ల మోకాళ్ళ నొప్పులకి అన్ని హెల్త్ హెల్త్కి చాలా మంచిదండి, మన హెల్త్కి. అందుకని కారపొడి అనేది కంపల్సరిగా ఇలా చేసుకు పెట్టుకుని ప్రతిరోజు టిఫిన్లో కావచ్చు, వేడివేడి అన్నంలో కావచ్చు, రెండు ముద్దలు తినండి. మనకు ఆరోగ్యాన్ని ఇచ్చిద్ది మునగాకు, చాలా చాలా ఉపయోగం. దీనివల్ల మీరు ఇలా చేసుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను. మంచిగా తినండి, చేసుకుని ఆరోగ్యం కాపాడుకోండి ప్రతి ఒక్కళ్ళు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. కామెంట్ రూపంలో తెలియచేయండి. అందరికీ నమస్తే అండి, బాయ్. మునగాకు పొడి తప్పకుండా కొట్టుకోండి, మంచిగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. లైక్ చేయటం మర్చిపోకండి అమ్మకి. Okay friends, bye.